హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీ, హెల్తీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది మీరు చెప్తేనే కానీ బాలామృతంతో చేసిన కేక్ అని ఎవరూ నమ్మరు, అంత టేస్టీగా ఉందండి. ఇది ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పిల్లలకి బాలామృతం పిండి పెడితే సరిగ్గా తినరండి వాళ్ళు. అలా కాకుండా ఇలా కేక్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు కప్పులు బాలామృతం పిండిని వేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలండి, ఎందుకంటే కొంచెం బరకగా ఉంటుంది కదా. అరకప్పు షుగర్ని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెండు యాలకులు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నానండి. మెత్తగా, బాగా మెత్తగా పట్టుకోవాలండి వీలైనంత వరకు. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. మనం ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే మన కేక్ అనేది అంత బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుంటున్నానండి. ఈ కేక్ కోసం మనం బయట నుంచి తెచ్చే పని కూడా లేదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కేక్ అనేది చాలా బాగా చేయొచ్చు. ఇప్పుడు అరకప్పు ఆయిల్ని వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే పిండి వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు ఆయిల్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో అరకప్పు పెరుగును కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు అర స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. అలాగే అర స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. బేకింగ్ సోడా వేరు, బేకింగ్ పౌడర్ వేరండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పుడు పాలు తీసుకుని కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకోవడంలోనే మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుందండి. పాలు అనేవి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుతూ ఉండండి. ఇలా బాగా కలిపితే కనుక కేక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇందులో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేయకూడదండి. మనకి కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది, చాలా బాగా వస్తుందండి. పిల్లలకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్త కొత్తగా చేసి పెట్టారంటే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దానిపైన ఇసుక వేసుకోండి. నేను ఇసుక ఉంది కాబట్టి ఇందులో వేసి చేస్తున్నానండి, లేదంటే కుక్కర్లో స్టాండ్ పెట్టుకుని అయినా చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వేడెక్కనివ్వండి. ఈ లోపల ఒక గిన్నెకి కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసిన తర్వాత ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేయండి. ఈ కేక్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా నేను పెనం పెట్టి ఇసుక వేసి ఉంచి ఒక ఐదు నిమిషాలు వేడెక్కనిచ్చాను కదండి. ఇప్పుడు ఆ ఇసుక ఇసుక మీద ఈ గిన్నెని పెట్టేస్తున్నానండి. పెట్టిన తర్వాత ఒక గిన్నె బోర్లిస్తున్నానండి దానిపైన. ఇలా పెట్టిన తర్వాత ఒక నలభై నిమిషాలు అలానే ఉంచేయండి. సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టిన తర్వాత ఒక నలభై నిమిషాలు అలా ఉంచిన తర్వాత చూసారంటే కేక్ అనేది రెడీ అవుతుందండి. చూడండి, చాలా బాగా వచ్చిందండి కేక్ కూడా. మీకు టూత్ పిక్తో చూ గుచ్చి చూపిస్తున్నానండి. కేక్ అనేది రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ కేక్ని కిందకి దించేసుకుంటున్నానండి. ఒక అరగంట అలానే ఉంచేసారంటే చల్లారుతుందండి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, కేక్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చిందండి. మనకి మాడిపోకుండా అలాగనే ఉడకకుండా లేదండి, సమానంగా కాలింది.
ముక్క కూడా చాలా బాగా కట్ అవుతుందండి. చూడండి కేక్ అనేది ఎంత బాగా రెడీ అయింది. ఇలా పిల్లలకి చేసి పెట్టారండి కనుక హెల్తీగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.